హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. Get ready with me చేస్తున్నాను అనమాట ఈ వీడియో. నేను ఒక చిన్న ఫంక్షన్కి వెళ్తున్నాను, దానికి రెడీ అవుతున్నాను. ఈ శారీ అనేది నా దగ్గరే అవైలబుల్. నేను ఆన్లైన్ బిజినెస్ కూడా చేస్తానన్నమాట. ఆర్గంజా శారీ, దానికి బ్లౌజ్ ఇలాగ స్టిచ్చింగ్ చేయించాను. మోడల్ బ్యాక్ ఇలా చిన్న పఫీ పెట్టి థ్రెడ్స్ పెయింట్ పెట్టించాను, అలాగే హ్యాండ్స్ ఇలా పెట్టించాను. సో ఓవరాల్గా ఆఫ్టర్ నా లుక్ ఎలా ఉంది చెప్పండి. అండ్ ఇంకోటి, నేను వేసుకున్న జ్యువెలరీ సెట్, bangles, కడా బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా నా దగ్గరే అవైలబుల్ అండి. ఎవరికైనా కావాలంటే పింగ్ మీ, నేను డీటెయిల్స్ మీకు సెండ్ చేస్తాను. సో ఓవరాల్గా నా లుక్ ఎలాగుందో చెప్పాలి. పక్కన మా పాప లాగుతుంది మా వారు వీడియో తీస్తుంటే. How is it my look? ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఆర్డర్ పెడతాను. సో ఓవరాల్గా నా లుక్ ఎలాగుందో చెప్పాలి, మీరే కామెంట్ చేయాలి. Okay, thank you, bye.